Good evening friends. ఈరోజు ఇప్పుడు చెప్పుకోబోతున్న స్టాక్ ఆల్రెడీ బ్రేక్అవుట్ అయితే చేసి పైకి వెళ్ళిపోయి ఆల్ టైమ్ హై దగ్గర అయితే ఉంది. కానీ దీని యొక్క ప్రొడక్ట్స్ మరియు క్లయింట్ లిస్ట్ చూస్తే రాబోయే కాలంలో మనల్ని పక్కా ధనవంతులు చేయబోతుంది అనిపిస్తుంది. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. దీన్ని బై అండ్ డిప్స్ పద్ధతిలో తీసుకుంటే చాలా మంచిది. ఒకసారి ఈ చార్ట్ చూడండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఒకే రేంజ్లో ఉండి ఇరవై నాలుగులో మంచి బ్రేక్అవుట్ అయితే ఇచ్చి చాలా ప్రాఫిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ పెరిగిందని భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఇంకా పెరుగుతుంది. దీంట్లో ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్కి అబోవ్ అయితే ఉండటం జరిగింది. చూడండి, ఎఫ్ఐఎస్ కూడా ఇప్పుడే పెట్టడం స్టార్ట్ చేశారు. Public holding twenty seven percent దగ్గరలో ఉంది. ఇదే కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఆల్రెడీ దీని రెవెన్యూస్ కన్సిస్టెంట్గా పెరుగుతున్నాయి. ఒకసారి దీన్ని అబ్జర్వ్ చేయండి. అలాగే దీని యొక్క ప్రాఫిట్స్ కానీ, ఇన్కమ్ కానీ, సేల్స్ కానీ చూడు కన్సిస్టెంట్గా అలాగే పెరుగుతున్నాయి. ఎక్కడ డ్రాప్ కానీ ఏం లేవు, కన్సిస్టెంట్గా పెరుగుతున్నాయి. చూడండి, మీరే చూడండి. అలాగే వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే మెరైన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఉండే ఎలక్ట్రికల్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, స్విచ్చెస్ కానీ అన్నీ వీళ్ళే డిజైన్ చేస్తారు. ఇండస్ట్రీలో ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో కానీ అన్నీ ఆటోమేటిక్గా అన్నీ ఆటోమేషన్ పద్ధతిలో జరుగుతాయి కదా, అవి జరగడానికి బ్యాక్గ్రౌండ్లో కావాల్సిన మొత్తం అన్నీ వీళ్ళే చేస్తారు. ఒకసారి వీళ్ళ క్లయింట్ లిస్ట్ కూడా ఒకసారి చూడండి. మన ఇండస్ట్రీలో ఉన్న మెయిన్ మెయిన్ కంపెనీస్ అన్నీ కూడా వీళ్ళ క్లయింట్సే. మంచి మంచి చూడండి, ఎగ్జాంపుల్ బీహెచ్ఈఎల్ కానీ, ఎల్ఎన్టీ కానీ, ఇగో క్రిస్ కానీ, ఐబిఎం కానీ, లోదా కానీ, బోయింగ్ కానీ, ఎంఆర్ఎఫ్ కానీ, లూపిన్ కానీ, అన్ని ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ కంపెనీస్ వీళ్ళ క్లయింట్స్. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వీళ్ళ మేనేజ్మెంట్. వీళ్ళలో ఉన్న అందరూ కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబవే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా ఇండస్ట్రీలో ఉన్న one of the leading management అని చెప్పుకోవచ్చు వీళ్ళని. చూడండి, అలాగే వీళ్ళు ప్రెస్ రిలీజ్ కూడా ఒక లెటర్ ఇచ్చారు చూడండి ఎన్ఎస్సికి. దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఉన్న ఫ్యూచర్ గ్రోత్ని బాగా విపులీకరించి చెప్పారు. అలా గ్రోత్ ఉండబోతుందా లేదా అనేది లెటర్ కూడా రిలీజ్ చేశారు. లెటర్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. దీన్ని మనం కొనటం కాదు, లాంగ్ టర్మ్ హోల్డ్ చేయగలగాలి. హోల్డ్ చేస్తే మనకి ఫ్యూచర్లో మంచి బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. ఏదో నేను చెప్పానని చెప్పేసి కొనటం కాదు, ఒకసారి మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి మీరు కొనాలి అనుకుంటే కొనుక్కోండి. నాకు తెలిసి అయితే బల్లగుద్ది చెప్పగలను, ఇది ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్స్ అయితే మనకి ఇవ్వడానికి రెడీగా ఉంది. ఎందుకంటే ఇది మెయిన్ డిఫెన్స్ సెక్టర్లో కూడా వర్క్ చేస్తుంది. ఫ్యూచర్లో మనకి బాగా గ్రోత్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? Thank you friends.